విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 58వ వార్డులో పిలకవానిపాలెం గ్రామంలో నిన్నటి నుండి ఈ రోజు వరకు పిచ్చి కుక్క ఒకటి 12 మంది వరకు గాయపరిచింది. పిచ్చి కుక్క కరిచేస్తుండగా గ్రామస్థలు అందరూ కూడా భయాందోళనలతో ఊరులో యువతీ యువకులు కర్రలతో నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఎవరికి వారు పిచ్చి కుక్క దరిదాపులకు రాకుండా ఉండే విధంగా ఎవరికి వారు కర్రలతో తమకు తాము రక్షణగా కాపలా కాసుకోవడం జరిగింది. ఆ గ్రామ ప్రజలు ఆ కుక్కని కర్రలతో ఊరికి దూరంగా తరిమేశారు. కుక్క ద్వారా గాయపడిన 12 మందికి కూడా ఇంజెక్షన్లు వేస్ కోమని టీడీపీ వార్డు వైఎస్ ప్రెసిడెంట్ అయిన శివారెడ్డి ప్రజలకు చెప్పారు. రావాడ రాంబాబుని హాస్పిటల్కి కూడా తీసుకెళ్లి ఇంజెక్షన్ చేయించాడు. అలాగే సచివాలయం సిబ్బంది అయిన శ్రీ విద్యా జానకి రామ్ గాయపడిన 12 మంది దగ్గరకు వెళ్లి చూసి వారి కర్తవ్యాన్ని తక్షణం నిర్వహించి వారిని దగ్గరలో ఉన్న ములగాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్లి వాళ్లకు వ్యాక్సిన్ వేయించారు. టీడీపీ వార్డు వైఎస్ ప్రెసిడెంట్ అయిన శివారెడ్డి ఊర్లో జరిగిన విషయంను జోనల్ కమిషనర్ దృష్టికి ఫోన్ ద్వారా తెలయ చేయగా జోనల్ కమిషనర్ వెనువెంటనే స్పందించి మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకి కుక్కల వేన్ ను పంపి అక్కడ ఉన్న కుక్కలను తీసుకుని వెళ్లి పిలకవానిపాలెం గ్రామంలో ప్రజలకు కుక్కల నుండి భయమును తొలగించారు.
ఒకటి పిలకోనపాలెంలో ఫస్ట్ కుక్క. పిలకోనపాలెంలో ఫస్ట్ కుక్క.